ఆలపల్లి కొత్తూరు పంచాయతీ దోనుకుంట అనే ఆ, విలేజ్లో ఒక ఇంట్లో ఈ ఎర్రచందనము స్టాక్ చేసి ఉన్నాయని మాకు ఇన్ఫర్మేషన్ రావడంతో మధ్యాహ్నం మేము ఆ, వెంటనే దాడి చేయడం జరిగింది. ఆ, పోయి ఆ ఇల్లు సెర్చ్ చేసాము. మనకి వన్ ఫార్టీ ఫోర్ మంచి A grade quality red sandals logs దొరికినాయి. ఇవన్నీ ఒక చిన్న సైజు లాక్సే, కాకపోతే ఇవన్నీ ఆ, మన జపాన్లో షామోసిన్ అని ఇన్స్ట్రుమెంట్ తయారు చేస్తారనమాట. దానికి ఉపయోగించే లాక్స్ లాగా మంచి ఏ A grade quality logs అనమాట. ఆ ఇంట్లో సెర్చ్ చేయటం చేసాము. అక్కడ ఎవరు మనుషులు ఎవరు లేరు. ఇవన్నీ నూట నలభై నాలుగు మేము సీజ్ చేసి తీసుకొచ్చాము. త్వరలోనే అక్యూజ్డ్ కూడా మేము అరెస్ట్ చేస్తామని హామీ ఇస్తున్నాం.
దీని విలువ వాల్యూ ఉండదు సుమారు.
ఎంత వాల్యూ ఉంటుంది సార్?
వాల్యూ అంటే వన్ ఫార్టీ ఫోర్ సుమారు థర్టీ టు ఫార్టీ ల్యాక్స్ ఉండొచ్చు.
సార్, ఏ వన్ గ్రేడ్ అంటున్నారు కదా, అది వాల్యూ అంటే ఫిఫ్టీ ల్యాక్సే అని చెప్తున్నారు. ఇంటర్నేషనల్ మార్కెట్లో ఎంత ఉండొచ్చు సార్?
ఇంటర్నేషనల్ మార్కెట్లో ఇప్పుడు డిమాండ్లు తగ్గాయి, మనం ఏం చ- అంచనా వేయలేము.
సార్, నిందితుడి పేరేమన్నా?
లేలే, మేము ఎంక్వైరీ చేస్తున్నాం.